చూడండి ఎన్ని వచ్చాయో కదా, సపోటాలు కోస్తున్న ఫీలింగ్ వస్తుందండి నాకు. ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఫోర్ వచ్చాయి. చిన్న చెర్రీ మిర్చి మీకు తెలుసు కదా, ఇవి సీడ్స్ ఉంచానండి నేను. గనక ఆర్గానిక్ నేను వేయలేదండి, ఇది వెయ్యకుండానే వచ్చిన బచ్చలాకు ఎంత సూపర్గా ఎదిగేస్తుందో చూడండి. మనం కోరి విత్తనాలు వేసినప్పుడు మాత్రం ఎంత బాగా ఎదగ పెద్దగా ఎదిగిందో చూడండి అసలు. ఇదిగోండి ఇలా ఎదిగి కిందకి వెళ్ళిపోతున్నాయి ఈ. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే నేను గార్డెన్లోకి వచ్చింది మన ఎయిర్ పొటాటోస్ని హార్వెస్ట్ చేసేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులు ఉంచాను. ఇక్కడ తీగ కూడా చూస్తున్నారు కదా, డెడ్ అయిపోయింది ఆల్మోస్ట్, ఏమైందో తెలీదు. కొంచెం ఈ పొటాటోస్ ఇక్కడ అయిపోయింది, పక్కన గ్రోత్ ఉంది. ఇంకో ఇంకొక తీగ అయితే బాగానే ఎదుగుతుంది. ఫస్ట్ దీని బలంకి మనం అవి పొటాటోస్ ఎక్కువ పెరిగిపోయాయి కాబట్టి వాటి తీసేస్తే మిగిలిన చిన్న చిన్న పొటాటోస్కి బలం వచ్చి అవి ఎదు ఎరుగుతాయి ఎదుగుతాయి కదా. సరే అండి, ఇప్పుడు మనం పొటాటోస్ కోసుకునే ముందు మీకు మంచిగా ఫ్లవర్స్ చూపిస్తాను. చూడండి ఇక్కడ రోజెస్ పూసాయి, ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి కదా. మంచి రెడ్ కలర్ సూపర్గా పూసాయండి. ఇక్కడ లైట్ పింక్ కలర్ చిన్నది పూసింది, లైట్ పింక్ కలర్. నెక్స్ట్ ఇక్కడ ఆల్మండ్స్ మీకు తెలుసు కదా, బాగానే పూస్తున్నాయి ఎల్లో కలర్ ఆల్మండ్స్. ఇంకొకటండి, మీకు ఒక స్పెషల్ ప్లాంట్ ఆ రోజు చూపించాను కదా, గంట మందారం తెచ్చానని చెప్పి. ఆ ప్లాంట్ చక్కగా సర్వైవ్ అయిపోయింది. మనకి మళ్ళీ ఒక పువ్వు కూడా పూసిందండి. ఫస్ట్ టైము హ్యాపీ అనిపించింది నాకైతే. చూడండి గంట మందారం పింక్ కలర్ అండి, అబ్బా చక్కగా ఉంది లైట్ పింక్ కలర్లో. ఇది కొంచెం టూ కలర్స్ మిక్స్ అయ్యి ఉంది, చాలా బాగుంది. గంట వేలబడుతుంది కదా దేవుడికి, అట్లా ఉంది. నేను ఈరోజు దేవుడికి పెడతాను తీసి. హాయ్ సేమ్ అండి, అందుకేనేమో అన్న ఇన్ని వెరైటీస్ ఉంటాయని మనకు తెలియ తెలీదు. మందారాల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం మనకి గంట మందారం పూసేసింది. నెక్స్ట్ ఇంకా మనకి ఇక్కడ చూస్తే కనకాంబరాలు పూస్తున్నాయి, వస్తున్నాయండి కంటిన్యూగాన, తెంపుకుంటూనే ఉంటాను. నెక్స్ట్ మీకు ఇంకొకటి చూపించినా మనకు తెలుసు కదా, ఇదిగోండి ఇది జుమ్కీ మందారం అంట. ఇది నాకు పేరు ఎవరో చెప్పారండి ఆ రోజు కామెంట్స్లో, జుమ్కీ మందారం అంట. ఎలా ఉంటుంది జుమ్కీ లాగా, అంటే ఇవేంటంటే ఇయర్ రింగ్స్ అనమాట. అదేమో గంట బెల్, సో ఇదేమో ఇయర్ రింగ్స్. రోజుకి రెండు మూడు పూసేస్తుంటాయండి దేవుడికి. చాలా బాగా. కిందన ఇంకా మూడు స్టెమ్స్ కటింగ్ పెట్టాను, వాటికి కూడా ఒక నాలుగైదు పూస్తాయి. ఇలా మనం ఒక ఒకటి సరిపోతుంది దేవుడికి, మందారాలు పెట్టాలి కాబట్టి. మంచి కలర్ కూడా కాంబినేషన్ బాగుంది. ఓకేనా, ఇంకా ఇక్కడ ఏం ఫ్లవర్స్ లేవు, ఇవి నిన్న పూసేసినవి. రైట్ అండి, ఇప్పుడు మనం అయితే ఇంకా చూద్దామా. అక్కడ పచ్చిమిర్చి కూడా ఉంటుంది, కట్ చేసుకుందామండి.
నేను పచ్చిమిరపకాయలు ప్లాంట్స్ మీకు అప్పుడు చూపించాను ఒకసారి నాటి, ఒక షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇదిగోండి చక్కగా మిరపకాయలు వచ్చేస్తున్నాయి అనమాట కంటిన్యూగా. ఇంకా ఇదిగోండి పెద్ద సైజులు చూసారు కదా, ఎంత సైజ్ కూడా ఎంత బాగుందో, చాలా లేలేతగా ఉన్నాయి, మంచి colour, light green colour. Okay, మూడు వచ్చాయి. చెట్టుకి మిరపకాయలు భలే అందంగా కనిపిస్తాయండి కాసినప్పుడు, అంతే. <laughs> ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఫోర్ వచ్చాయి. ఇవి కోసేద్దామండి. ఇంకా ఇలా అనగానే వచ్చింది, ఎందుకంటే ఆల్రెడీ అది పాడైంది కదా. ఇంకా రండి, ఇక్కడ ఉన్నాయి కొంచెం బిగ్ సైజులో, చూసారు కదా, బాగా కాస్తాయండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా మీకు ఇంతకుముందు వీడియోలో ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, సూపర్ కాస్తున్నాయి. సైజ్ కూడా అద్భుతం, మంచి సైజ్ వచ్చింది. Potatoes first time harvest. <laughs> Wow, ఒకటి పడింది. ఇవి ఎదుగుతాయి, పెద్ద సైజ్ తెంపుకుందాం. ఇదిగోండి ఇక్కడ మనకి ఇంకా ఉన్నాయి. ఇవి నాకు ఎలాగంటే కనిపిస్తున్నాయండి, ఇలాగంటే వచ్చేయాలన్నమాట. అంటే ఇంకంతటితో దానికి గ్రోత్ ఆగిపోయినట్టు, అప్పటి వరకు ఉంచాలి. ఇదిగో ఇలా అంటే మనకి చెట్టుకి వచ్చేస్తున్నాయి చూసారా. ఇంక ఇవి తెంపేశాను. సైజు అంటే ఇవి కొంచెం లేతగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉడుకుతాయి, అంటే మరి ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, మన ఆ పొటాటోస్ కన్నా కొద్దిగా గట్టిగా ఉంటాయంట. అందుకని ఇది కొంచెం కుక్కర్లో పెట్టి బాగా ఉడికించాలండి. ఇక్కడికి రండి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ చిన్నవి. నెక్స్ట్ అండి, ఇవి చూడడానికి ఎలా ఉన్నాయి, సపోటా పళ్ళలా ఉన్నాయి కదా, సపోటాలు కోస్తున్న ఫీలింగ్ వస్తుందండి నాకు. ఓకే, ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయి. సో ఇప్పటికైతే ఇవే. అక్కడ కూడా ఒకటి ఉంది. ఇదండి. అమ్మా ఈరోజు చాలా పొటాటోస్ వచ్చాయండి, వన్ కేజీ దగ్గర. అమ్మోయ్ ఇంకా ఇక్కడ ఉన్నాయండి, మీకు ఈ పొదల్లో కనపడుతున్నాయో లేదో. అమ్మోయ్ చాలా పెద్దవి ఉన్నాయి. నేను కోసేసి బా బౌల్లో పెట్టి చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చాయో. ఇక్కడ ఒకటి ఉందండి, ఇంకా లేవు. So eight potatoes first time harvest అయితే అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, ప్లేట్ నిండిపోయింది. చూద్దామండి, నేను ఇవి కుక్ చేసి చెప్తాను ఎట్లా ఉందో టేస్ట్. నాకు పొటాటోస్ ఫ్రై అంటే ఇష్టం, బట్ కర్రీ కూడా చేసి చూద్దాం, ట్రై చేద్దాము. ఇంకా ఇంకేమున్నాయో చూద్దామండి. అటువైపు పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం కదా.
ఇదిగోండి చిన్న చెర్రీ మిర్చి, మీకు తెలుసు కదా, ఇవి సీడ్స్ ఉంచేనండి. నేను గనక ఆర్గానిక్ మేళాకి వస్తే సీడ్స్ మాత్రం తీసుకొస్తానండి. మేళా అయితే ఫోర్త్ నుంచి సెవెంత్ వరకు అని విన్నాను, నాకు ఇంకా క్లారిటీగా తెలీదు. అందరూ షార్ట్స్ పెడుతున్నారు కదండి, మీకు తెలిసిపోయి ఉంటుందిలేండి ఈ లోపే, నేను ఇంకా చూడలేదు. సో అప్పుడు కనుక నాకు వీలైతే మీకు అందరికీ కూడా నా విత్తనాల్ని, మా గార్డెన్లో వచ్చిన విత్తనాలు మీకు అందరికీ కూడా నేను షేర్ చేసుకుంటాను. మీకు తెలుసు కదా చాలామందికి ఇష్టం మన గార్డెన్ సీడ్స్ అంటే. సో వాళ్ళు ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఇస్తాను. రాకపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్ అండి, బెటర్ లక్, మరి ఏం చేయలేము, చూద్దాం. ఓకే, ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయండి, ఇటు వచ్చింది. ఇక్కడ చూడండి, పాదు కింద పడిపోయి దొండకాయలు కాసేస్తున్నాయి ఇక్కడే, పై వరకు వెళ్ళకుండానే అన్నీ ఒకే దగ్గరండి. అమ్మో, దొండపాదుకు కూడా పురుగు పడుతుంది, మనం క్లారిఫై క్లియర్ చేయాలి. ఓకే, ఇక్కడైతే ప్రస్తుతం ఇవే ఉన్నాయండి. ఇవి ఇక్కడ ఒకటి ఉంది, ఇది మామూలు నార్మల్ దొండ, ఇదేమో పెన్సిల్ దొండ అండి, అంటే చిన్న పొడవు సైజ్ వస్తుంది అనమాట. అన్నిట్లో మిక్స్ అయిపోయి ఉన్నాయి. కొంచెం ఇలా విత్తనం రావడానికి మనం లోపల సీడ్ కూడా ఫామ్ అయిన తర్వాత తీసుకుంటేనే మంచిదండి. కాల్షియం ఎక్కువ ఇస్తుండండి, సీడ్ ఫామ్ అవ్వాలంటే కాల్షియం ఇవ్వాలి చిక్కుడుకాయలకి. అంటే కాల్షియం అంటే ఎక్షల్స్తో ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ, లేదంటే మనకి ఇక్కడ నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులని చిన్న ఒక టూ స్పూన్స్ నువ్వుల్ని పేస్ట్ చేసేసి వాటర్లో యాడ్ చేసేసి చక్కగా మొక్కలకి ఇచ్చేయచ్చండి. వాటర్ పడింది, అక్కడ ఉంది, పోతుంది. కాయలు ఉంటే ఇంకా ఏరుకోరు చూసుకొని. ఇగో ఇదంతా పోతేనండి మనకి పువ్వులు వస్తున్నాయి, అంటే ఇవి కాయలుగా మారుతాయి. ఇక్కడ కూడా ఉంది ఒక గుడ్డు, ఇదిగో కదా, ఇది ఇంకా ఫామ్ అవ్వలేదు, పురుగు అయితే బాగుంది. పొడవు చిక్కుడు అనమాట. ఇంకా నేను ఇవి కనుపు చిక్కుడు కూడా వేసాను, అవి కూడా వస్తాయి, ఎదుగుతున్నాయి మొక్కలు. ఇక్కడ ఉన్నాయండి, కట్ చేద్దాము. అందట్లేదు నాకు. ఓకే, అందింది. వెళ్ళిపోతున్నాయి బ్యాక్కి మళ్ళీ. రైట్, అలా ఏరితే ఇంకా ఎక్కువే వస్తాయండి, చూడాలి, చూసుకొని ఏరుకుంటాను. ప్రస్తుతానికైతే ఇవి ఉన్నాయి. తెంపుకుందామండి. బచ్చలాకు నాకు టూ టైప్స్ ఉన్నాయి, తీగ బచ్చలే, గ్రీన్ కలరు, అలాగే పింక్ కలర్, రెడ్ అండి. రెడ్ కలర్ తీగ ఉండి అవి కూడా కొంచెం గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో.
అసలు నేను వేయలేదండి, ఇది వెయ్యకుండానే వచ్చిన బచ్చలాకు ఎంత సూపర్గా ఎదిగేస్తుందో చూడండి. మనం కోరి విత్తనాలు వేసినప్పుడు మాత్రం ఇంత బాగా ఎదగవండి, మంచి కేర్ తీసుకున్నప్పుడు అయితే రావు. కానీ అదంతలో అదైతే ఎక్కడైనా పుట్టిందంటే మాత్రం ఇక మామూలు ఎనర్జీతో రావండి. ఇంతకుముందు మీకు ఒక వీడియో కూడా బీరకాయలు చూపించాను, ఎంత ఫాస్ట్గా వెళ్ళింది ఆ వీడియో అయితే, చాలా వైరల్ అయిపోయింది. అదే అలాగేనండి, విత్తనం వేయలేదు, కంపోస్ట్ ద్వారా వచ్చిందనమాట. వీలైతే దొరికితే నేను పెడతానండి, మీకు చూపిస్తాను. అయితే ఇలాగా బచ్చలాకు, ఇది గ్రీన్ కలరు, చాలా అలా ఫ్రెష్గా ఉంది చూసారు కదా. ఫ్రెష్ ఆకు కట్ చేసుకొని వండుకుంటే దాని టేస్టే వేరండి, మామూలుగా ఉండదు టేస్ట్, చాలా బాగుంటుంది. ఏ ఆకుకూర అయినా కూడా చాలా రుచి, మంచిది కూడా మనకి. ఇందులో మెగ్నీషియం ఉంటుంది, చక్కగా మంచి విటమిన్స్ ఉన్న ఆకులు. ఆకుకూరలు తింటే మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలంటే గార్డెనింగ్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కనీసం ఆకుకూరలను పెంచుకోండి, ఇంటి దగ్గరే కదా, ఈజీ కదా. మెంతులు కూర కూడా, మెంతులు వేసినా కూడా నాలుగు రోజులు ఐదు రోజుల్లో మనకి చక్కగా కాసేస్తాయండి. వన్ వీక్లో అది హార్వెస్ట్ చేసుకోవచ్చు. కనీసం అదైనా పెంచుకోవాలండి, అస్సలు మానేయకూడదు. శ్రమ ఏం ఉండదండి పెద్దగా ఆకుకూరలకైతే, ఏం శ్రమ ఉండదు, ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన లేదు. అలా విత్తనం పెడితే అలాగ ఆకుకూరలు వచ్చేస్తాయి. ఆ ఖాళీగా ఉండే బదులు కొంచెం మనం ఆ చిన్న ఆ కొంచెం రెస్ట్ తీసుకుని అనుకుంటాం కదా, ఆ టైంలో ఇలా గార్డెనింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదండి. ఖాళీగా ఉండరండి, ఎందుకుంటారు కానీ చాలా మందికి వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనం రెడ్ బచ్చల కూర కూడా కోసుకుందామా.
హ్మ్.
చెప్పాను కదండి, ఇదిగోండి ఇది చిన్న దాంట్లో వేసానండి. కాడంతా రెడ్ కలర్లో ఉంటుంది, మెరూన్ కలర్లో. ఆకులు ఇలా ఉంటాయి, కొంచెం డార్క్ ఇలాగా. ఎంత పెద్దగా ఎదిగిందో చూడండి అసలు. ఇదిగోండి ఇలా ఎదిగి కిందకి వెళ్ళిపోతున్నాయి. ఈ ఆకులు కూడా మనం పెద్ద ఆకులు లాంటివి తీసేసుకుంటే చక్కగా ఉన్నవి చిన్న ఆకులు ఎదుగుతాయి. మనం ఎప్పుడైనా కట్ చేస్తుంటేనండి నెక్స్ట్ పక్క నుంచి ఇది మనకి ఏవైనా కూడా ఫ్రూట్స్ అయినా వెజిటబుల్స్ అయినా కట్ చేస్తే నెక్స్ట్ వాటికి ఎనర్జీ ఉంటుంది. ఈరోజు భలేగా వచ్చిందండి ఆకుకూర కూడా. ఏమీ లేవనుకుని వస్తానండి, కానీ ఆ రోజే ఎక్కువ ఉంటాయి ఏంటో కానీ మన గార్డెన్లో కదా. కదమ్మా అను, నిన్నే కదా.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
నవ్వుతుంది ఏం మాట్లాడకుండా. ఏమనుకుంటా, ఏది ఒక ప్లేట్ తెచ్చాను చూడండి, ఏం లేవనుకో కానీ అన్నీ ఉన్నాయి. రైట్, నేనైతే హార్వెస్ట్ చేస్తాను. పదండి ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం.
హ్మ్.
ఇలా చూపిస్తాను. స్టార్ట్ చేసావా? రైట్, ఇదిగోండి చూడండి ఒకసారి మన హార్వెస్ట్ని. ఎగిరిపోతున్నాయి పువ్వులు అయితే. బచ్చల కూర, పొటాటోస్ అన్నీ కూడా కోసుకున్నాము. ఇవండి మనకి ఈరోజు హార్వెస్ట్. కొంచెం కొంచెంగా దొండకాయలు, పచ్చిమిరపకాయలు అండ్ చిక్కుడుకాయలు వచ్చాయి. బచ్చల కూర కోసుకున్నాం, కొన్ని పువ్వులు కూడా కోసుకున్నాం. ఇందులో స్పెషల్ అయితే మనకి గంట మందారం, బెల్ హైబిస్కస్.
ఫస్ట్ టైం పూసింది. ఇంకా ఇది విడుతుందేమో, నేను ఆతృతతో కోస్తాను. మళ్ళీ పైకి నేను రేపో ఎల్లుటో వస్తానండి, ఎక్కువ ఎక్కకూడదు కదా. రైట్ అండి, ఇదండి వీడియో. మరి ఎలా అనిపించిందండి హార్వెస్ట్? మనకి ఇలా కొంతమంది ఈ పొటాటోస్ అడుగుతున్నారు, కానీ ఆ పొటాటోస్ని నేను విత్తనం వేయొచ్చో లేదో నాకు డౌటు. దాన్ని కొనుక్కోవాలంటే మనకి ఇక్కడ స్వరూప గారు మొన్న చెప్పాను కదండి, బెజవాడ, అదే సారీ ఏం పేరమ్మా, light weight terrace garden Swaroopa గారి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి ఇలాంటివి. వీలైతే నేను నెంబర్ ఇస్తాను, పిన్ చేస్తాను. మీరు ఆవిడని కాంటాక్ట్ చేస్తే మనకి ఇలాంటి దుంపలు పంపించమంటే ఆవిడ చక్కగా పంపిస్తారు, మీరు కూడా నాటుకోవచ్చు. ఓకే అండి, నేనైతే ఈ హార్వెస్ట్ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. First time air potatoes, bell hibiscus, ఇంకా బచ్చలి కూర ఇవన్నీ మనకు ఫస్ట్ టైం వచ్చాయి. చాలా మంచి హార్వెస్ట్ అండి. నచ్చిందా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి.